వారికి నీ స్వస్థతనిచ్చావు.
నీ స్పర్శతో దేవా నీ స్పర్శతో, నీ స్పర్శతో దేవా నీ స్పర్శతో.
పక్షవాత రోగికి స్వస్థతను ఒసగినావు.
నీ స్పర్శతో దేవా నీ స్పర్శతో.
రక్తస్రావ రోగిని తాకి స్వస్థపరచావు.
నీ స్పర్శతో దేవా నీ స్పర్శతో.
పక్షవాత రోగికి స్వస్థతను ఒసగినావు.
నీ స్పర్శతో దేవా నీ స్పర్శతో.
రక్తస్రావ రోగిని తాకి స్వస్థపరచావు.
నీ స్పర్శతో దేవా నీ స్పర్శతో.
నీట మునుగు పేతురును నీ చేతితో లేపావు. ఐదు వేల మందికి ఆహారమునిచ్చావు.
నీ స్పర్శతో దేవా నీ స్పర్శతో, నీ స్పర్శతో దేవా నీ స్పర్శతో.
దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము, దీవించుము, నన్ను తాకుము. దేవా నీ స్పర్శ.
క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, మీకందరికీ శుభోదయము. యేసు ప్రభు యొక్క ప్రశస్త నామములో మీకు సకల శుభములను ఆశీర్వాదమును తెలుపుతున్నాను. ఈనాటి సువిశేష పఠనము భూస్వామి కౌలుదారుల యొక్క ఉపమానం ద్వారా ప్రభువు మనకు అనేక సత్యములను సందేశం దయచేస్తూ ఉండగా, కొన్ని సందేశములు మాత్రం మనం ధ్యానించి వాటిని మన హృదయంలో ఉంచుకొని పాటించి దేవుణ్ణి మహిమపరుద్దాం. మొదటి సందేశం, ఈ ఉపమానంలో కౌలుదారులు అధర్మ జీవితాన్ని, అనైతిక జీవితాన్ని, అవినీతి గల జీవితాన్ని జీవిస్తున్నారు. మనం వారి వలె కాకుండా నీతిబద్ధమైన జీవితాన్ని, నీతి నిజాయితీ కలిగిన జీవితాన్ని, ధర్మబద్ధమైన జీవితాన్ని జీవించి దేవుణ్ణి మహిమపరుద్దాం. రెండవ సందేశం, భూస్వామి కౌలుదారులకు తన ద్రాక్ష తోటను గుత్తకు ఇచ్చి దేశాటనం వెళ్ళాడు. భూస్వామి ద్రాక్ష తోటను నాటి ద్రాక్ష తోట చుట్టూ కంచె వేసి గానుగ కొరకు పెద్ద గోతిని తవ్వి గోపురం కట్టించి ఆ ద్రాక్ష తోటను గుత్తకిచ్చి దేశాటనం వెళ్ళాడు. దీని ద్వారా ఈ భూస్వామి కౌలుదారులను సంపూర్ణంగా పరిపూర్ణంగా నమ్మాడు. కానీ కౌలుదారులు తమ యొక్క ద్రాక్ష తోటను గుత్తకిచ్చిన యజమానుణ్ణి, వారి యొక్క నమ్మకాన్ని వమ్ము చేశారు. అంటే మోసం చేశారు. నమ్మక ద్రోహం చేయకూడదు అని ఈ రెండవ సందేశంగా ప్రభు నీకు నాకు చెబుతున్నాడు. నీ తల్లిదండ్రులు ఎంతో నమ్మకం కలిగి ఉన్నారు నీ పైన. వారి నమ్మకాన్ని వమ్ము చేయవద్దు. నీ భార్య అయితేనేమి, నీ పిల్లలైతేనేమి, నీ భర్త అయితేనేమి నీ మీద ఎంతో నమ్మకాన్ని కలిగి ఉన్నారు. వారి యొక్క నమ్మకాన్ని వమ్ము చేయవద్దు, నమ్మక ద్రోహం చేయవద్దు అని ఈ రెండవ సందేశంగా ప్రభు నీకు నాకు దయచేస్తూ ఉన్నారు. మూడవ సందేశం, ఎవరికి చెందాల్సినది వారికి మనం ఇచ్చివేయాలి. ఉదాహరణకి దేశాన్ని తిరిగి వచ్చిన యొక్క భూస్వామి, ద్రాక్ష తోట యజమాని తనకు చెందాల్సిన ఆ యొక్క భాగమును పొందుకోవటానికి తన సేవకులను కౌలుదారులకు పంపించాడు. కానీ కౌలుదారులు ఏమి చేశారు? ఆ సేవకులను అవమానించారు, హింసించారు, కొట్టారు, కొంతమందిని చంపారు. ఆ యజమానికి చెందాల్సిన భాగం ఇవ్వటానికి తృణీకరించారు. కౌలుదారుల వలె కాకుండా దేవునికి చెందాల్సిన ఘనతను, మహిమను దేవునికి అందిస్తూ, తోటి సహోదరులకు చెందాల్సిన వాటిని వారికిస్తూ, వారికి చెందాల్సిన గౌరవాన్ని వారికి ఇస్తూ, వారికి ఇవ్వాల్సిన మర్యాదను వారికి ఇస్తూ మనం దేవుణ్ణి మహిమపరుద్దాం. మరొక ప్రముఖమైన సందేశం, ఆనాడు చివరిగా భూస్వామి యజమానుడు తన సేవకులను పంపాడు. మొదటి సేవకుణ్ణి కొట్టి ఒట్టి చేతులతో పంపివేశారు. రెండవ సేవకుణ్ణి తల పగలగొట్టారు. మూడవ సేవకుణ్ణి కొట్టి చంపారు. తర్వాత అనేక మంది సేవకులను పంపారు. కొంతమందిని కొట్టారు, కొంతమందిని చంపారు. చివరిగా తన కుమారుడు యేసుక్రీస్తును పంపాడు. దీని ద్వారా ప్రభువు ఈరోజు నీకు నాకు ఇచ్చే సందేశం ఏంటి అంటే, ఆ కౌలుదారులు యజమాని పంపిన సేవకులు అనే ప్రవక్తల యొక్క మాటలు పెడచెవిని పెట్టారు. వాళ్ళని కొంతమంది తృణీకరించారు, కొంతమందిని అవమానించారు, కొంతమందిని హింసించారు, చంపారు. కౌలుదారుల వలె కాకుండా నీవు నేను దేవుడు పంపిన సేవకులను, మన పెద్దలైతేనేమి, గురువులైతేనేమి, కన్యస్తులైతేనేమి, దేవుని బోధ చేసే, మంచి మాటలు చెప్పే పెద్దలను మనం అంగీకరించాలి, వారిని గౌరవించాలి. అప్పుడు నీవు నేను దేవునిచే అధికముగా ఆశీర్వదింపబడతాము. ఈ సందేశములను, ఆత్మీయ సత్యములను మన హృదయంలో పదిలపరుచుకొని దేవుణ్ణి మహిమపరుద్దాం. దేవుడు మిమ్ము గొప్పగా దీవించునుగాక.
ఆమేన్.